BRS party ప్రభుత్వంలోని పార్టీలకు అతీతంగా అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించామని నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి అన్నారు. పెద్దశంకరంపేట మాజీ ఎంపీపీ శ్రీనివాస్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గతంలో పెద్దశంకరంపేట మండల పరిధిలోని ఇసుకపాయల తాండాకు చెందిన సుమలత అనే మహిళకు 2017లో వివాహం జరిగిందని, ఉద్దేశపూర్వకంగా కళ్యాణ లక్ష్మి చెక్కు ఇవ్వలేదని తనపై కాంగ్రెస్ నాయకులు అసత్యపు ఆరోపణలు చేస్తున్నారన్నారు.
కౌంటర్ ఇవ్వలేకపోయినా ఈ సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతూ భూపాల్ రెడ్డి గారు 2017లో పెళ్ళైన కళ్యాణ లక్ష్మి చెక్కుని ఆపేసిండ్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇంకా దాంతోపాటు వారు ఏమన్నారంటే, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అబద్ధాలు మాట్లాడతారు, మరి భూపాల్ రెడ్డి గారు కూడా అబద్ధాలు మాట్లాడతారు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అసలు అబద్ధాలు ఎవరు మాట్లాడతారా? అబద్ధాలు మాట్లాడేదే మీ రేవంత్ రెడ్డి. మళ్ళీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడేటోడు నంబర్ 1 ఎవరంటే అది మీరు సంజయ్ రెడ్డి మీరే అని చెప్పేసి ప్రజలకు అందరికీ తెలుసు. నీ అబద్ధాలకు నిదర్శనం ఏముంది? నువ్వు బాండ్ పేపర్ రాసి పెట్టినావు. నువ్వు బాండ్ పేపర్ రాసి ఒకవేళ ప్రభుత్వం కనుక 6 గ్యారంటీలు ఇవ్వకపోతే 6 గ్యారంటీలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి మాట్లాడి నువ్వు అబద్ధం ఆడినావు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అందిస్తలేవు. సరే, నీ అప్ప జాగీర్ అన్నట్టు ఇంకేదో జాగీర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్న ప్రజలు, మీరు వచ్చి విచ్చలవిడిగా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుండ్రు, బీర్ల రేట్లు పెంచిండ్రు, విస్కీల రేట్లు పెంచి ఇవన్నీ పెంచి ప్రజలను దాపి దాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా? నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుకబాయి తాండ అమ్మాయా? ఇసుకబాయి తాండ అమ్మాయి అని పేరుంది లక్ష్మి, తల్లి పేరు లక్ష్మి, అమ్మాయి పేరు ఏముందో తెలియదు. ఆమె పెళ్లి 2017లో అయింది. 2017లో పెళ్లి అయితే ఇప్పటి వరకు చెక్ చేయకుండా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆపిందని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏముంది? ఈమె భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తకి ఇది 4వ పెళ్లి. ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందని ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి, మల్కాపురం అబ్బాయి పైన ఉన్నాయి. ఇది కనిపెట్టి కాబోలు, ఈ పిల్లగానికి 4 మ్యారేజ్ ఉన్నాయి కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ని ఆపిపెట్టారు. అంటే అప్పుడు అది చట్ట ప్రకారం తప్పెట్లయితుంది, ఇప్పుడు అది చట్ట ప్రకారం ఒప్పెట్లయితుంది. ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తున్నారు.